ఘనంగా రెండో హనుమాన్ మహాపడి పూజ మహోత్సవం తాండూరు పట్టణంలోని హేర్వాడలో జై శ్రీరామ్ గురుస్వామి ఆధ్వర్యంలో హనుమాన్ భక్తులు వెంకటేష్ గారి నివాసంలో రెండవ హనుమాన్ మహాపడి పూజ కార్యక్రమం కన్నుల విందుగా నిర్వహించారు. ఈ హనుమాన్ మహాపడి పూజ కార్యక్రమంలో గురుస్వామి చిరంజీవి పంతులు గారు మాట్లాడుతూ మనిషి ఒక సంకల్పం ఎప్పుడు గొప్పగా ఉండాలని, నిరంతరం భక్తి మార్గం నేర్చుకోవాలని వారు సూచించారు. ఈ మహాపడి పూజ కార్యక్రమంలో అభిషేక పూజలతో, అష్టోత్తర నామాలతో, హనుమాన్ చాలీసా పారాయణతో, భజన కార్యక్రమాలతో ఘనంగా మారుమోగింది. మహాపడి పూజ కార్యక్రమంలో కాలనీవాసులు, హనుమాన్ దీక్ష సమితి సభ్యులు, హనుమాన్ దీక్ష మాలాధారణ వేసుకున్న స్వాములు తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వాముల వారు. ఇలా ముగ్గురు అనుగ్రహాలు ఉండాలట. వారితో పాటుగా ఇంకో అనుగ్రహం కావాలంటే ఎవరయ్యా? వాళ్ళే నవగ్రహాలట. నవగ్రహాల అనుగ్రహం ఉంటేనే మానవుని జీవన మనుగడ సాఫీగా ముందుకు సాగుతూ ఉంటుందట. ఒకవేళ నవగ్రహ అనుగ్రహం లేకపోతే మానవులకు జీవితం అనేది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.